మన దాకా వస్తే గానీ ఏది తెలియదంటారు. ప్రస్తుతం అలాగే ఉంది ఏపీ మంత్రి రోజా ఇష్యూ. ఇన్నాళ్ళు ప్రతిపక్షాలకు చెందిన నేతలను ఇష్టం వచ్చినట్లు తిట్టేసిన రోజా ఇప్పుడు మ్యాటర్ తనకే రివర్స్ అయ్యేసరికి సూక్తులు చెబుతున్నారంటున్నారు నెటిజన్లు. విమర్శలు హుందాగా ఉండాలని ఆమె చెబుతున్న మాటలు నిజమే అయినా ఇన్నాళ్ళు మీరు చేసిందేంటి మేడం అంటున్నారు మహిళలు. మొత్తానికి రోజా ఇష్యూలో తప్పు ఎవరిది అనే సంగతి పక్కన పెడితే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే సామెతను మాత్రం గుర్తు చేస్తున్నారు. ఎస్, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మనం అందరితో బాగుంటే మనల్ని అందరూ గౌరవిస్తారు. అలా కాదని నోరు పారేసుకుంటే అటువైపు నుంచి కూడా అంతే రెస్పాన్స్ వస్తుంది. ఏపీ మంత్రి RKRoja, టీడీపీ నేత బండారు సత్యనారాయణమూర్తి మధ్య మాటల యుద్ధం హద్దులు దాటడంతో రాజకీయం వేడెక్కింది. బండారు తనను దూషించారని, తన క్యారెక్టర్ను దిగజార్చేలా మాట్లాడారంటూ మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు రోజా. ఒక మహిళ స్వేచ్ఛగా ధైర్యంగా బతికే హక్కు లేదా అన్నట్టు రోజా మాట్లాడిన మాటలు ఆమెకు సానుభూతిని తీసుకురాకపోగా తెగ ట్రోల్ చేసేస్తున్నారు నెటిజన్లు. అసెంబ్లీలో కూడా అసభ్య సైగలు మాటలు మాట్లాడినప్పుడు ఈ బుద్ధి ఏమైంది మేడం అనే కామెంట్స్ చాలా వినిపిస్తున్నాయి. తిరుమల వెంకన్న సన్నిధిలో కూడా డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడినప్పుడు గౌరవ మర్యాదలు వంటి పెద్ద పెద్ద పదాలు గుర్తుకు రాలేదా మేడం అంటూ సెటైర్లు వేస్తున్నారు. ఇక నగరిలో ఓ సీఐను ఎంతో ఆప్యాయంగా బూతులు తిట్టినప్పుడు మహిళల ఆత్మగౌరవం గుర్తుకు రాలేదా అని కూడా గుర్తు చేస్తున్నారు. ఇక రోజా అంటే చాలు ట్రోలింగ్కు రెడీ అయ్యే జన సైనికులు కూడా మంత్రి గారి మాటలకు పంచులు వదిలేస్తున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడినప్పుడు మహిళలను కించపరిచారని రోజా గారికి అనిపించలేదా అని స్ట్రైట్ క్వశ్చన్స్ వేస్తున్నారు జన సైనికులు. మనం సమాజానికి ఏదిస్తే మనకి సమాజం అదే ఇస్తుందని గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, పోసాని బూతు పంచాంగాన్ని ఎందుకు ఖండించలేదంటున్నారు. మొత్తానికి ఇన్నాళ్ళు వైసీపీ నేతలు బూతులు, డబుల్ మీనింగ్ డైలాగులతో ప్రతిపక్షాన్ని విసిగించినప్పుడు ఇలాంటి మాటలు కూడా పడాల్సి వస్తుందని జనం హితవు పలుకుతున్నారు. మనదాకా వస్తే నొప్పి తెలియదన్నట్లు ఇప్పుడు ఈ రేంజ్లో మాటలు మాట్లాడుతున్న రోజా గారు వెంటనే తన మాట తీరును కూడా మార్చుకోవాలని, గతంలో చేసిన కామెంట్స్కు ఆన్సర్ చెబితే మ్యాటర్ క్లోజ్ అవుతుందంటున్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.